Next Paleru Bitragunta anicut sir. 26 ఇయర్కి మనకు శాంక్షన్ చేశారు sir. 212 number of works sanction చేశారు సార్. ఈ 25 అది central government 60%, state government 40% works sir.
ఇది దేనికి?
Tanks, minor irrigation tank plan పెట్టుకొని ఉన్నాం సార్ మనము.
ఈ ట్యాంక్స్ ఈ చెరువులన్నీ కూడా మరి ఏ స్థాయిలో నిండినవి?
అవును సార్. నేను ఈరోజు మాట్లాడాను సార్ ఎస్సీ గారితో, ఆర్డబ్ల్యూఎస్ ఎస్సీ గారు చెప్పారు సార్.
ఆర్డబ్ల్యూఎస్ అంటే ఎవరు చెప్తారు? ఎస్సీ గారు అంటే ఎవరు? ఆర్డబ్ల్యూఎస్ అంటే ఏ మండలంలో వస్తుంది అది?
ఈరోజు రాలేదు. చీమకుర్తి సార్, ప్రకాశం డిస్ట్రిక్ట్ సార్.
సరే,
ఇది సార్ రామపురం రిజర్వాయర్ మన ఎన్ఎస్జేసి మీద వస్తుంది sir. Balancing reservoir sir, NS canals ద్వారా వస్తుంది సార్.
దీనికి సోర్స్ ఎన్ఎస్ కెనాలేనా?
ఎన్ఎస్ కెనాల్స్ అవును సార్.
ఈ రిజర్వాయర్కి ఎంత కెపాసిటీ ఎంత ఇది?
14లో వచ్చేసి 61% ఉంది సార్. అలాగే ఈ ఇయర్కి వచ్చి
అంటే నీకు స్టోరేజ్ కెపాసిటీ ఇదేంటిది? స్టోరేజ్ టీఎంసీస్ అంటే ఇప్పుడు ఉన్నదా ప్రస్తుతం?
అవును సార్, 1.569 మామూలుగా దాని కెపాసిటీ సార్. ఇప్పుడు ఉన్నది సార్.
ఎందుకు ఫిల్ అవ్వలేదు ఫుల్గా?
వాటర్ మళ్ళీ కిందకి మున్సిపాలిటీస్.
ఇప్పుడు బాగానే వచ్చినట్టు ఆ కెనాల్లో వాటర్ ఫుల్ ఫ్లెజ్గా వచ్చినట్టుంది కదా, అక్కడ వాటర్ డెఫిసిట్ ఏం లేదు కదా.
అవును సార్, ఇప్పుడు కూడా తీసుకుంటున్నాం సార్ రిజర్వాయర్.
నో, అంత ఫుల్ కెపాసిటీ ఎందుకు తీసుకోలేకపోతున్నాం అక్కడ?
అంటే కొంచెం మున్సిపాలిటీ వాళ్ళకి అలాగే ఫార్మర్స్కి మన చెరువులు కూడా నింపుతున్నాం సార్ కిందకి. అంటే రిజర్వాయర్లో నుంచి వాటర్ తీసుకుని మిగిలినవి కూడా ఫిల్ చేస్తున్నాం sir.
No, it's not correct. 51 అంటే ఆల్మోస్ట్ నీకు 40 39%
Last year 61 sir, ఈ ఇయర్ 86% సార్.
ఈ ఇయర్ కదా అది.
అవును సార్, ఈ ఇయర్ది 86% సార్.
ఓకే ఓకే రైట్.
మన ఒంగోలు ఎస్ఎస్ ట్యాంక్స్ అలాగే మన ఆర్డబ్ల్యూఎస్ ట్యాంక్స్ అలాగే ఇరిగేషన్కి అన్నిటికి ఇస్తున్నాం సార్. వాటర్ తెచ్చుకుంటూ నింపుకుంటున్నాం sir.
Okay,
Next sir medium irrigation project sir. మన ఖమ్మం ట్యాంక్ ఉంది సార్. గ్రాస్ కెపాసిటీ వచ్చి 2.952 sir. Last year 24 సెప్టెంబర్లో వచ్చేసి 1.144 ఉంది సార్. ఇప్పుడు అది 38% సార్. ఈ ఇయర్ 1.014 ఉంది సార్, 34% సార్.
వర్షాలు బాగానే పడినాయి కదమ్మా, ఎందుకని?
ఆ ఏరియాలో కొంచెం ప్రకాష్ మార్కాపూర్ వైపు కొంచెం రెయిన్స్ తక్కువ సార్. తిరుపతి నుంచి ఇక్కడ డౌన్ స్ట్రీమ్లో ఉంటుంది సార్, చూడండి ఇక్కడ ఉంటుంది సార్, ఇక్కడ ఉంటుంది సార్. లాస్ట్ ఇయర్ 100% ఉంది సార్, ఇప్పుడు 50% ఉంది sir. Next minor irrigation tanks వచ్చి మనకు 799 ఉన్నాయి sir. 11.47 TMC crop capacity sir. Last year 25% ఉన్నది సార్, ఇప్పుడు 37% ఉంది సార్.
ఓకే, మరి ఇది గుండ్లకమ్మ రిజర్వాయర్ మనకు రాదా?
గుండ్లకమ్మ రిజర్వాయర్
ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ సార్ అది.
ఇది కన్స్ట్రక్షన్లో ఉంది.
గుండ్లకమ్మ ప్రాజెక్ట్ 3,000 ఎకర్స్కి.
Okay. So Ramatheertham, Cumbum, Mopadu,
Mopadu, PB anicut sir. PB anicut Jarugumalli దగ్గర ఇక్కడికి డౌన్ స్ట్రీమ్లో ఉంటుంది సార్.
Paleru ఇవే ఉన్నాయి.
అవును sir, medium irrigation ప్రాజెక్ట్స్ sir. నిన్న మనం సాగర్ ఎట్లా వస్తుంది అని మనం మాట్లాడుకున్నాం సార్.
అవునవును, అడిగాను నేను, చూశాను అది తర్వాత మీరు వెళ్ళిన తర్వాత.
ఇదిగోండి సార్, ఇదంతా కెనాల్ సార్. అట్లా sir.
Okay.
O&M dam safety FTR R&R triple R works sir.
నాకు ఎవ్రీ ఇయర్ మీకు శాంక్షన్స్ వస్తాయి ఇట్లా?
వస్తుంటాయి సార్. అంటే ఇంతకుముందు కొన్ని రోజులు రాలేదు సార్, ఇప్పుడు ఈ ఇయర్ వచ్చాయి సార్ మనకు.
అంటే ఇప్పుడు మీకు 25-26కి total works 212 works వచ్చినాయి.
212 works sanction అయ్యాయి సార్ మన డిస్టిక్లో. 11.88 crores sir. అవి
సో రిమైనింగ్ ఇంకా 125 works are in progress అంటున్నారు.
అవును సార్, 87 కంప్లీట్ అయ్యాయి సార్. మిగిలినవి ప్రోగ్రెస్లో ఉన్నాయి సార్.
ఎప్పటికి ఇది మన టార్గెట్ ఎప్పుడు కంప్లీట్ చేసుకోవాలి ఇవి?
అంటే మనకు ఈ ఇయర్ కాస్త వాటర్ ఎర్లీగా రిలీజ్ చేసేసారు సార్. వాటర్ లేనివి కొన్ని టైలెండ్లో అట్లా ఉన్న వర్క్స్ అవి చేస్తున్నారు సార్ ఇప్పుడు. Before execution, during execution, after execution photos తీసుకోమని చెప్పారు.
వేసి చూస్తాం.
చూద్దాం సార్.
చూసి తర్వాత ఇప్పుడు ఆల్రెడీ నీళ్ళు వెళ్తున్నది కాబట్టి ఆల్రెడీ లాస్ట్ మంత్ మనం చేసేసామని చెప్పేసి చెప్తారు. మళ్ళీ నీళ్ళు వచ్చినాయి కాబట్టి మళ్ళీ అది వచ్చేసిందని చెప్తారు.
మనం ఫొటోస్ కూడా తీసి పెట్టుకోమన్నాం సార్ ఈ
So I just want to verify that. I'm not going to believe this.
Okay sir. Okay sir.
Next,
Dam safety sir, మనకు రామ్తీ రిపేర్ వర్క్ శాంక్షన్ అయింది సార్ మనకు 45 lakhs. అది టెండర్స్ అయిపోయాయి సార్. ఇంకా వర్క్ టేకప్ చేయాలి సార్ గేట్స్.
ఎప్పుడు ఎంటర్ అయింది ఇది?
అది ఈ మంత్లోనే సార్ అయ్యింది టెండరు. ఇప్పుడు మనకు వాటర్ ఉన్నాయి సార్. సార్ రామ్
వర్క్స్ ఇదేంటిది? Renovation and repairs, renovation, restoration works.
repair. అవును సార్, ఇవి శివరాం ప్రసాద్ లేదు ఇవి సార్.
ఉన్నాయి సార్. జియో కోఆర్డినేట్స్ ఉన్నాయి సార్.
Geo coordinates ఉన్నాయి ట్యాంక్స్కి. ఎక్కడ ఉంది అది? మ్యాప్లు ఎక్కడ ఉన్నాయి? జియో కోఆర్డినేట్స్ ఉన్న మ్యాప్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అది? ఎన్ఎస్ కెనాల్ ఇక్కడ ఇందులో
మన 137.44 సార్, అక్కడి నుంచి సార్.
ఇదా సోర్స్?
అవును సార్. 101 ట్యాంక్స్ ఉన్నాయి సార్ మనకు డిస్ట్రిక్ట్లో మొత్తం.
101 ట్యాంక్స్ మీరు డిక్లేర్ చేసిన ట్యాంక్స్, అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి మీరు డిక్లేర్ చేసిన ట్యాంక్స్ for the purpose of irrigation, for the purpose of drinking water.
నోటిఫైడ్. అవును sir. For the purpose drinking water sir.
మరి వీటి సంగతి ఏంటి?
Minor irrigation వచ్చి 799 tanks sir.
No, let us one by one complete చేద్దాము. So no hurry, because this is very very important aspect for the entire district.
Okay sir.
అర్థమైందా?
Okay sir.
Water is the primary source for this district.
Okay sir.
So అంచేత స్పీడ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. Let us understand very.
అట్లాగే సార్, అట్లా అవును సార్.
ఈ చెరువులన్నీ కూడా మరి ఏ స్థాయిలో నిండి ఆర్డబ్ల్యూఎస్ అంటే ఎవరు చెప్తారు?
నేను ఈరోజు మాట్లాడాను సార్ ఎస్సీ గారితో, ఆర్డబ్ల్యూఎస్ ఎస్సీ గారు చెప్పారు సార్.
ఎస్సీ గారు అంటే ఎవరు? ఆర్డబ్ల్యూఎస్ కదా.
ఈరోజు రాలేదు.
ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్ ఎక్కడ ఉంటారు ఆయన?
ఇక్కడే ఉంటారు సార్.
రమ్మనండి ఆయన్ని. ఇప్పుడు మీరు ఎట్లాగ వాటర్ ఇస్తారు దీనికి?
త్రూ కెనాల్స్ సార్, మన కెనాల్స్ ద్వారా సార్.
కెనాల్స్ ద్వారా ఎట్లాగిస్తావు? మీ ఇంజనీర్ ఆ కెనాల్కి, ఈ కెనాల్కి నుంచి ఈ ట్యాంక్ వెళ్ళడానికి మీ దగ్గర ఉన్న అంటే మెకానిజం ఏంటి అంటే, because దీని నుంచి X number of water TMCs flow అవుతూ ఉంటుంది.
సార్. అవును సార్.
అందులో అల్టిమేట్గా నీకు ఆ రామతీర్థం అనే రిజర్వాయర్ కూడా వెళ్ళాలి.
అవును సార్.
దానికన్నా ముందు ఈ ఆన్ the వేలో ఉన్న ఈ ట్యాంక్స్ అన్నీ కూడా మనకు ఫిల్ అవ్వాలి.
అవును సార్.
ఫిల్ అవ్వాలి అని అంటే కనుక దీన్ని ఈ ట్యాంక్కి నీళ్లు పంపించాను, ఇక్కడ పంపించాను, ఈ ట్యాంక్ నిండుతుంది అనే ఇన్ఫర్మేషన్ మీకు ఎట్లా వస్తుంది?
కెనాల్ ఇక్కడ ఓటీస్ ఉంటాయి సార్, అక్కడి నుంచి మనం ఇస్తాం.
సరే, ఆ ఓటీస్ ఆపరేటర్ ఎవరు?
మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళే సార్.
అతని దగ్గర ఏ రికార్డు ఉంటుంది నేను ఇంత వాటర్ని ఇక్కడ దీనికి రిలీజ్ చేశానని చెప్పడానికి?
మన జేఈస్ వాళ్ళు చూసుకుంటుంటారు సార్.
అవునా? నీకు కాదమ్మా, ఇచ్చినట్టు నీకు ఇచ్చాము అని అంటే వాళ్ళు, ఇప్పుడు నేను అసలు I don't believe in words.
ఈ మేజర్కి ఇంత ఇచ్చాము, ఈ మేజర్కి ఇంత ఇచ్చాము.
నాకు show me that kind of record. అసలు ఏం మెయింటైన్ చేస్తాడు, లేదంటే కనుక వాళ్ళు ఏమైనా ఎంటర్ చేసేది ఏం ఎంటర్ చేస్తాడు, ఎట్లాగా నాకు వాటర్ వెళ్ళింది అని చెప్పడానికి. తర్వాత క్రాస్ చెక్ బై ఆర్డబ్ల్యూఎస్ కదా.
ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు సార్.
సో ఆ మెకానిజం ఎట్లా ఎస్టాబ్లిష్ చేశారు? ఆర్డబ్ల్యూఎస్ ఎస్సీని ఏదో పనులు ఉంటే ఉండమని చెప్పు వాళ్ళు రేపు పొద్దున్న విజిట్లో.
Sir sir
ఆ next level lieutenants ఉంటారు కదా, వాళ్ళని రమ్మను.
yes sir, yes. అలాగే సార్.
ఎట్లాగా అది చేస్తాం,
మనకు మామూలుగా ఈ రోజు ఈ కెనాల్కి ఇంత ఇచ్చాము, ఇంత ఇచ్చాము అని మనకు రీడింగ్స్ వస్తుంటాయి సార్.
ఎలాగొస్తాయి అది
మన జేఈలు వాళ్ళు రీడింగ్స్ తీసుకుంటారు.
తీసుకుని ఎవరికి పంపిస్తారు ఏందనేదాన్ని రికార్డ్ ఏంటి,
ఈతడు
దగ్గర 170 క్యూసెక్స్ దాకా పంప్ చేస్తారు సార్. అది మన జేఈస్ రికార్డ్ మెయింటైన్ చేస్తుంటారు సార్.
ఏం రికార్డ్ చేస్తారు?
రిజిస్టర్లో రికార్డ్ చేస్తారు సార్ మామూలుగా.
నీకు ఏ ఇన్ఫర్మేషన్ పంపిస్తారు వాళ్ళు, ఇంత అయింది ఇంత అయిందని పీరియాడికల్గా?
ఈరోజు ఇన్ని క్యూసెక్స్ ఈ కెనాల్
కెనాల్ వాటర్ వెళ్ళేటప్పుడు సార్ డైరెక్ట్గా పంపింగ్ చేస్తారు కదా సార్, వీళ్ళు మన జేఈస్ నుంచి రికార్డ్ చేసుకుంటారు సార్. ఎంత వాటర్ డ్రింకింగ్కి ఇచ్చాము ఆర్డబ్ల్యూఎస్కి, ఎంత ఇరిగేషన్కి ఇచ్చాము, రికార్డు ఉంటుంది సార్.
నాకు అసలు అలాంటి రోజులు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు మనకు కావాల్సిన వాడు ఎట్లా రికార్డ్ చేస్తాడు? Is there any mechanism, is there any system you have put in place? నువ్వు ఈ డేలో ఇన్ని క్యూసెక్స్ వాటర్ రిలీజ్ చేశాను అని చెప్పడానికి వాడు ఏమైనా రాసుకునేది ఏదైనా రిజిస్టర్ పెట్టావా, లేకపోతే ఏం పెట్టావు దాంట్లో?
రిజిస్టర్ ఉంటుంది సార్, మనకు రిజిస్టర్ ఉంటుంది సార్. వాడు జేఈస్
రిజిస్టర్ ఉన్నప్పుడు కన్సాలిడేటెడ్ చేసిన తర్వాత వీళ్ళకి ఈ డైలీ బేసిస్లో కానీ లేకపోతే వీక్లీ బేసిస్లో కానీ ఇంత వాటర్ నేను ఇక్కడ రిలీజ్ చేశానని చెప్పి మీకు రిపోర్ట్ పంపించే సిస్టమ్ ఏమైనా ఉందా?
మెసేజెస్ వస్తాయి సార్.
మెసేజెస్ వాట్సాప్లో మెసేజెస్ పెడతారు సార్, డైలీ గేజెస్. మళ్ళీ
డైలీ
ఏది ఎవరికి పెడతారు వాట్సాప్లో మెసేజ్?
రిజిస్టర్స్ కూడా సబ్ డివిజన్స్ కన్సర్న్డ్ జేఈస్
గ్రూప్
ఎవరికి పెడతారు? జేఈస్ ఉన్నాడు కింద చేసి జేఈ కదా, అది ఎవరు ఏ
జే
మెసేజెస్ చూపించండి, గ్రూప్లో మెసేజెస్ వస్తాయి
గ్రూప్లో పెడతాడు?
ఈ ఐసీ గ్రూప్లో.
సార్ డైలీగా.
ఏది నాకు చూపి. ఈ చెరువుల బాధ్యత ఎవరిది?
ఈ చెరువులు మామూలుగా మనం వాటర్ ఇస్తాం సార్, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళే.
వాటర్మా దాంట్లో పూడికలు వచ్చేసినాయి అని చెప్పేసి, తర్వాత కెపాసిటీ తీసుకోవట్లేదు అనేది ఎట్లా తెలుస్తుంది?
సార్ మనకు రోజు రీడింగ్స్ వస్తాయి సార్.
ఏంటి రీడింగ్ నాకు చెప్పు ఇన్ఫర్మేషన్.
137.44 అంటే మన బార్డర్ సార్.
వాటర్
అది అక్కడ సార్, పైన సార్, పైన కింద ప్లాన్ అక్కడ వచ్చేసి రీడింగ్స్ సార్.
ఎక్కడ? పైన, ఓకే. నెక్స్ట్.
తర్వాత డ్రింకింగ్ వాటర్ స్కీమ్స్కి 70 cusecs sir. Next ఓటీస్కి, ఎన్ఎస్జేసి ఓటీస్కి 260 వెళ్తుంది సార్.
అంటే ఇక్కడ ఇందులో ఇప్పుడు ఈ ట్యాంక్ ఏంటి, దీని పేరేంటి, దీనికి ఇది ఎవరు చెప్పారు ఇక్కడ? ఈ జేఈ ఇప్పుడు మనకు 139 కదా ఇది కిలోమీటర్ది, అక్కడ ఒకటి ఉంది 139 దగ్గర ఒక ట్యాంక్ ఫ్లో ఉంది.
సార్. సార్, అవును సార్.
అది ఎక్కడ వచ్చింది?
అంటే ప్రతి ట్యాంక్కి ఇక్కడ రీడింగ్ ఉండదు సార్. మనం మేజరు మైనర్లకి వాటర్ ఇస్తాం సార్. అక్కడి నుంచి వెళ్తాయి సార్ ట్యాంక్స్కి. నెక్స్ట్
డైరెక్ట్గా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు పంపింగ్ అరేంజ్మెంట్స్ చేసుకుంటారు సార్.
చేసుకోమన్నారు.
ఒక్కొక్క పంపు ఎన్ని క్యూసెక్స్ డ్రా చేస్తుంది.